Friends, Bigg Boss season నైన్లో థర్డ్ వీక్ అంటే మూడో వారం వీకెండ్ ఎపిసోడ్లో హరీష్ గారికి బాగా పడింది. ఎందుకంటే నామినేషన్స్ టైంలో డెమాన్ పవన్ ఏదో చెప్తుంటే ఈ లత్కోర్ పంచాయతీలు నాకు వద్దు, ఇది లత్కోర్ లత్కోర్ అని అన్నాడు. అయితే శ్రీజ తను ఏమంది, మామూలుగా అతను అతను ఏం చెప్తున్నారో వినండి అంటూ మామూలుగా డెమాన్ పవన్ కో కళ్యాణ్ కో ఏదో చెప్పేటప్పుడు అతను అతను అంది. అతను అనేది తప్పు కాదు, వాడు వీడు అంటే మేబీ తప్పది, అది ఖచ్చితంగా తప్పే, మేబీ కూడా కాదు. ఫ్రెండ్ కాకుండా థర్డ్ పర్సన్ అనుకోండి అలా అంటారు. అతను ఆయన ఇవన్నీ కామన్ గా అంటారు. థర్డ్ పర్సన్ కాంటెక్స్ట్ అది, అంటే మూడో మనిషి చెప్తున్నప్పుడు అలాగే చెప్తారు. అతను ఆమె ఆవిడ ఆయన ఇవే చెప్తారు అనమాట. అయితే అది కూడా వద్దు, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నప్పుడు మరి లత్కోర్ పంచాయతీలని మరి ఈయనంటే సరిపోతుందా? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మనకు ఒక న్యాయం పక్క వాళ్ళకి ఒక న్యాయం అంటే వర్కౌట్ అవ్వదు. బిగ్ బాస్ లో అన్ని కెమెరాల్లో బయటపడిపోతాయి, ఇంకా ఎక్కువ టార్గెట్ అవుతారు. అయితే ఈయన ఏంటంటే వీక్ మొత్తం అంతా కూడా సంజన గారు ఈయన టార్గెట్, సంజన గారు భరణి, సంజన గారు భరణి, వీళ్ళిద్దరే ఈయనకి టార్గెట్, ఇంకెవ్వరిని ఆయన పెద్ద పట్టించుకోరు. అయితే ప్రతిదీ ఆయన చేసింది కరెక్ట్, పక్క వాళ్ళు చేసింది తప్పు అంటున్నారు. ఓకే, ఈయన ఏమంటాడంటే వాళ్ళు ఏం చేసినా అది ఫుటేజ్ కోసం, కంటెంట్ కోసం, అది దానికోసం దీనికోసం అంటున్నారు. మరి ఫుటేజ్ కోసం కంటెంట్ కోసం అన్నప్పుడు మరి ఈయన చేస్తుంది ఏంటి? ఫుడ్ మానేసి ఈయన కూడా చేసింది అదే కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఆయన ఏదైతే వాల్యూ అండ్ ఏదైతే రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే రెస్పెక్ట్ పక్క వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చేసి నాకు సార్ ఈరోజు బో దులి దులిపి వదిలారు. ఈ ఒక్క విషయమే కాదు, చాలా విషయాల్లో. ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు సంచాలక్ శ్రీజ ఉంది కదా, శ్రీజని కూడా ఆయన మ్యానిపులేట్ చేస్తాడు. లేదు లేదు సంజన గారు కాదు ప్రియా గారు, ప్రియా గారు, ప్రియా గారు అంటూ మ్యానిపులేట్ చేస్తాడు. ఇదే మ్యానిపులేషన్ అంటే. అంటే మ్యానిపులేషన్ అంటే ఏంటంటే ఆ అబద్ధాన్ని అదే నిజం అన్నట్టుగా నమ్మించి చేయడం అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే మ్యాటరు, ఇప్పుడు ఆ ఈయన ఉన్నారు కదా mask man, mask man Haritha Harish గారు ఏంటంటే ఆ సంజన మీద ఎక్కువగా కోపం తెచ్చుకున్నాడు ఆయన వీక్ అంతా కూడా. అంటే దొంగతనం నిన్న ఎపిసోడ్లో కానీ మొన్న ఎపిసోడ్లో కానీ దొంగతనాలు తప్పు, ఇది తప్పు, అది తప్పు, సంజన గారు ఏది ఉంటే అది చేసేస్తారని. మరి ఈయన కూడా రితు రింగ్ని సుమన్ శెట్టి గారి చేత దొంగతనం చేయించారు కదా, మరి అది తప్పే కదా. దొంగతనాలు అందరూ చేస్తున్నారు, బట్ ఏంటంటే ఓకే పెద్ద పెద్ద చేయకండి అని సంజన గారికి చెప్పుంటే సరిపోయి ఉండేది. అదే ఆవిడనే టార్గెట్ చేసేసి చేసేసేయడం తప్పు. అయితే ఏమైందంటే సంజన గారిని టార్గెట్ చేసి ప్రియా అండ్ శ్రీజ విషయంలో మ్యానిపులేషన్ గా మాట్లాడారు కదా, దాని గురించి కూడా మాస్క్ మ్యాన్ ని తిట్టడం జరిగింది. ఆ సో మొత్తానికి అయితే మాత్రం బ్యాండ్ బజా అయింది.
ఆయన అయితే మా వాదించుకుంటూనే ఉన్నారు. ఎవరు ఈయన హరిత హరీష్ గారు మా వాదిస్తూనే ఉన్నారు, అది కాదు సార్ ఇది కాదు సార్ అని. అప్పుడు నాకు సార్ చెప్పారు, ఓకే ఇక నుంచి నిన్ను కూడా లత్కోర్ అంటాను అంటాము సరిపోతుంది, లత్కోర్ అంటే సరిపోద్ది కదా. ఎందుకనంటే మనం ఇవ్వలేని రెస్పెక్ట్ ఇంకోళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. అది హరీష్ గారి విషయంలోనే కాదండి, బయట కూడా మనకి ఇదే ఫార్ములా వర్కౌట్ అవుతుంది. మనం ఎవరికైతే రెస్పె రెస్పెక్ట్ ఇవ్వరమో ఇవ్వమో వాళ్ళ నుంచి అదే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది జరిగిన విషయం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.